హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను నువ్వులు పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వచ్చేసి బాగా కడిగి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి కొద్దిగా నూనె వేసి పచ్చిమిరపకాయలు అనేది వేయించుకుంటున్నాను. ఒక 2 టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోకుండా నువ్వులు, నల్ల నువ్వులతో పచ్చడి చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది, అలాగే హెల్దీ కూడాను. నువ్వులు బలానికి కానీ బలం ఉంటుంది, శక్తిగా ఉంటుంది అవి. ఈ టమోటాలు కూడా వేసి పచ్చిమిరపకాయలు వేగిపోవచ్చు అని చెప్పి టమోటాలు కూడా వేయించుతున్నాను. దాంట్లోనే కొద్దిగా ధనియాలు, కొద్దిగా వచ్చేసి మెంతులు అవి కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. కొద్దిగా చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు బాగా కడుక్కొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోవచ్చినాయి, కొంచెంసేపు చల్లార పెట్టేసుకొని పచ్చడి అనేది రెడీ చేసుకుంటున్నా. ఆల్రెడీ నువ్వులు వేయించి పెట్టుకొని డబ్బా ఎత్తి పెట్టుకున్నాను, సీసాలు ఎత్తి పెట్టుకున్నాను, అందుకని నువ్వులు వేయించలేదు. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా నువ్వులు అనేది తీసుకొని తర్వాత మనం వేయించుకున్న ధనియాలు, మెంతులు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ, చింతపండు అన్నీ వేసేసి తగినంత ఉప్పు వేసేసి మనం మిక్సీ కొట్టేసుకోవాలి. చింతపండు నీళ్ళతో సహా వేసేస్తాను, ఎందుకంటే పైన ఎక్స్ట్రా నీళ్ళు అనేది వేయకుండా ఆ చింతపండు నీళ్ళతోనే మనం మిక్సీ అనేది కొట్టేసుకుంటాము. దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మిక్సీ కొట్టేసిన. మిక్సీ కొట్టేసేసినాక మనం తిరబాత అనేది రెడీ చేసుకుందాము. ఈ మిక్సీ కొట్టేలోగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మళ్ళీ మళ్ళీ మీ వరకు చేరతాయి అనేది నేను చెప్తున్నాను. ఇప్పుడు మిక్సీలో పెట్టేసుకొని మిక్సీ అయిపోయి పెట్టేసినాక తిరగబాత అనేది రెడీ చేసుకుంటున్నా. స్టవ్ వెలిగించి అదే కళాయిలో మనం వేయించుకునే కళాయిలోనే ఒక తెల్లగడ్డ మొత్తం వేసేసి 2 ఉల్లిపాయలు వేసుకొని కరివేపాకు, ఒట్టిమిరకాయ, తిరువాతి గింజలు వేసి బాగా వేయించుకుంటున్నాను. దాంట్లోనే కొద్దిగా ఇంగువ కూడా వేసేసి వేయించుతాను. ఇంగువ చాలా టేస్ట్గా ఉన్నది. ఈ పచ్చడి వేసి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా కూడా ఉంది. నేను ఇంతవరకు యూట్యూబ్లో పెట్టను కూడా పెట్టలేదు ఈ పచ్చడి ఎలా చేసినాను అనేది కూడాను. నువ్వుల పచ్చడి వేగిపోయినాయి. ఇప్పుడు తిరగబాత అనేది వేగిపోయింది. ఇప్పుడు ఈ తిరగబాత తీసుకొని మనం పచ్చడిలో కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే సంగట్లేకైనా, అన్నం లేకైనా, చపాతీలోకైనా, ఉప్మా చేసిండి ఉప్మాలో వేసుకొని తిన్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉన్నాయనేది నా వంటలు. మీరు చూడాలి, నా వంటలు నచ్చిన వాళ్ళు ఉంటే నా వంటలు చూడాలంటే యూట్యూబ్లో లింక్ యూట్యూబ్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే మరి బాయ్.